ఒక చట్టం పుస్తకంలో మొదటి పేజీకి ఎంత పవర్ ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? అది ఆ చట్టం ఎక్కడి వరకు వెళ్తుంది, ఎవరిని పట్టుకుంటుందో నిర్ణయిస్తోంది. భారతదేశం యొక్క కొత్త క్రిమినల్ చట్టం, అదేనండి భారతీయ న్యాయ సంహిత, ఈ విషయంలో మనల్ని నిజంగా ఆశ్చర్యపరుస్తోంది. ఆ రహస్యమంతా దాని మొదటి పేజీలోనే ఉంది. పదండి, ఆ వివరాలేంటో చూద్దాం.
ప్రతి చట్టం మొదటి పేజీతోనే మొదలవుతుంది, కరెక్టే. కానీ అసలు అందులో ఏముంటుంది? ఊరికే పరిచయమా? లేకపోతే చట్టం అసలు సిసలైన పవర్ అంతా అక్కడే స్టార్ట్ అవుతుందా? ఈ ప్రశ్నే మనల్ని అసలు కథలోకి తీసుకెళ్తుంది.
ఈ విషయాన్ని మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే వాంగా సురేష్ రామయ్యల మధ్య జరిగిన ఈ చిన్న సంభాషణ విందాం. సురేష్ అంటున్నాడు, ఒరే రామయ్య, విను, ఏ చట్టం పుస్తకమైనా ఎక్కడ మొదలవుతుంది? మొదటి పేజీలోనే కదా. ఈ చట్టం పేరేంటి? ఇది ఎక్కడెక్కడ పనిచేస్తుంది? ఎప్పట్నుంచి మొదలవుతుంది? ఇలాంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రశ్నలన్నింటికీ ఆ ఒక్క సెక్షన్ 1లోనే సమాధానం దొరుకుతుంది. సరే, సురేష్ చెప్పింది విన్నాం కదా. ఇక మనం నేరుగా విషయంలోకి వెళ్ళిపోదాం. అదే భారతీయ న్యాయ సంహిత, షార్ట్గా BNS, దాని సెక్షన్ 1. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదేంటంటే, పాత ఇండియన్ పీనల్ కోడ్ ఉంది కదా, దానిలోని మొదటి 5 సెక్షన్లను కలిపి ఇప్పుడు ఒకే ఒక్క పవర్ఫుల్ సెక్షన్ 1గా మార్చేశారన్నమాట. చాలా సింపుల్గా చెప్పాలంటే ఈ సెక్షన్ 1 మూడు పనులు చేస్తుంది. ఫస్ట్, ఈ చట్టం పేరు భారతీయ న్యాయ సంహిత 2023 అని క్లియర్గా చెప్తుంది. సెకండ్, ప్రభుత్వం ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తుందో అప్పటినుంచి ఇది అమల్లోకి వస్తుందని చెప్తుంది. ఇక మూడోది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఈ చట్టం పరిధి అంటే దీని పవర్ ఎక్కడివరకు ఉంటుందో ఖరాఖండిగా చెప్పేస్తుంది. ఓకే, ఇప్పుడు మన విశ్లేషణలో చాలా చాలా కీలకమైన భాగానికి వచ్చాం. అసలు ఈ చట్టం పరిధి ఎంత దూరం, ఈ కొత్త చట్టం పవర్ ఎక్కడవరకు వెళ్తుందో తెలిస్తే బహుశా కొంచెం ఆశ్చర్యపోవచ్చు. ఇది కేవలం మన దేశ సరిహద్దులకే పరిమితం కాదు, అంతకు మించి. BNS ఎక్కడెక్కడ వర్తిస్తుందో చూస్తే మొత్తం 4 మెయిన్ ఏరియాలున్నాయి. ఒకటి, మన భారతదేశంలో జరిగే నేరాలు. 2, భారత పౌరులు ప్రపంచంలో ఎక్కడ ఏ మూలన నేరం చేసినా సరే. 3, ఇండియాలో రిజిస్టర్ అయిన షిప్పులు, ఫ్లైట్ల మీద జరిగే నేరాలు. ఇక ఫైనల్గా నాలుగోది, ఇండియాలో ఉన్న కంప్యూటర్ సిస్టమ్స్ని టార్గెట్ చేసి చేసే నేరాలు. ఈ చివరి పాయింట్ ఉంది చూశారు, ఇదే ఈ కొత్త చట్టంలో వచ్చిన చాలా చాలా ముఖ్యమైన మార్పు. ఇంత పెద్ద పరిధి ఉందని వినగానే రామయ్యకు మైండ్ బ్లాక్ అయింది. అంత దూరం వెళ్తాయా మన చట్టం చేతులు అని ఆశ్చర్యపోయాడు. అతని రియాక్షనే మనకు చెప్తోంది ఈ చట్టం పవర్ ఏ రేంజ్లో ఉందో.
ఇది ఏదో ఊరికే చెప్పే మాట కాదు, స్వయంగా చట్టంలోనే ఒక ఉదాహరణ ఇచ్చారు. ఒక ఇండియన్ సిటిజన్ ఇండియా బయట ఎక్కడైనా సరే ఒక హత్య చేస్తే వాళ్లని ఇండియాకు తీసుకొచ్చి ఇక్కడ మన కోర్టుల్లో విచారించవచ్చు. చూసారా, ఇది చట్టంలోనే ఎంత క్లియర్గా రాసిపెట్టారో.
సరే, రూలేంటో మనకు అర్థమైంది. మరి ఇది రియల్ లైఫ్లో ఎలా పనిచేస్తుంది? కొన్ని సింపుల్ ఉదాహరణలతో చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. మూడు వేర్వేరు సిచ్యువేషన్స్, కానీ రూల్ మాత్రం ఒకటే. ఫస్ట్ కేస్, దుబాయ్లో ఒక ఎన్ఆర్ఐ నేరం చేశాడు. ఇక తనని ఎవ్వరూ పట్టుకోలేరు, సేఫ్ అనుకున్నాడు. రాంగ్. ఇండియాలో ల్యాండ్ అయిన మరుక్షణం అరెస్ట్ చేయొచ్చు. సెకండ్ కేస్, రష్యాలో కూర్చుని ఒక ఫారినర్ మన ఇండియాలోని రైతుల డేటాబేస్ను హ్యాక్ చేశాడు. టార్గెట్ ఇండియాలో ఉంది కాబట్టి BNS apply అవుతుంది. థర్డ్ కేస్, అంతర్జాతీయ సముద్ర జలాల్లో మన ఇండియన్ ఫిషింగ్ బోట్ మీద ఒక క్రైమ్ జరిగింది. ఆ బోట్ ఇండియాలో రిజిస్టర్ అయింది కాబట్టి ఎస్, BNS అక్కడ కూడా వర్తిస్తుంది. ఓకే, ఈ చట్టం ఏం చేస్తుందో చూసాం. కానీ అసలు దీనికింత పవర్ ఎక్కడ్నుంచొచ్చింది? దీని వెనుకున్న రాజ్యాంగ బలమేంటి? ఆ డీటెయిల్స్ కూడా ఒక్కసారి చూద్దాం. పాత ఐపీసీకి కొత్త BNS section 1కి మధ్య తేడా ఏంటో ఈ టేబుల్ చూస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. చూడండి, మిగతావన్నీ పాత చట్టంలో కూడా ఉన్నాయి. కానీ ఇండియాలోని కంప్యూటర్ వనరులను టార్గెట్ చేసే నేరాల గురించిన రూల్ మాత్రం కొత్తగా యాడ్ చేశారు. ఈ డిజిటల్ యుగంలో ఇది ఎంత అవసరమో ఆలోచించండి.
అసలు ఈ చట్టానికి ఇంత బలం ఎలా వచ్చిందంటే దానికి మన రాజ్యాంగమే ఆధారం. ముఖ్యంగా మూడు విషయాలు. ఒకటి, ఆర్టికల్ 245. ఇది మన పార్లమెంటుకు ఇండియా మొత్తం మీద చట్టాలు చేసే అధికారం ఇస్తుంది. రెండు, ఆర్టికల్ 1. ఇది ఇండియా భూభాగమేంటో డిఫైన్ చేస్తుంది. ఇక మూడోది, సుప్రీంకోర్టు చెప్పిన ఒక ముఖ్యమైన మాట. భారత పౌరులు దేశం బయట ఉన్నా సరే మన క్రిమినల్ చట్టాలు వాళ్లకి కూడా వర్తిస్తాయని.
సో ప్రాక్టికల్గా దీని అర్థం ఏంటంటే, ఈ ఒక్క సెక్షన్ మన పోలీసులకు, మన ఏజెన్సీలకు విదేశీయులు చేసే సైబర్ క్రైమ్స్ని, అలాగే మన పౌరులు విదేశాల్లో చేసే ఫిజికల్ క్రైమ్స్ని కూడా ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళని శిక్షించే పవర్ ఇస్తుందన్నమాట. సరే, ఇక మనం ముగింపు దశకు వచ్చేసాం. ఇన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు నీతి ఏంటి? మళ్ళీ ఒకసారి సురేష్ రామయ్యల దగ్గరికే వెళ్దాం. సురేష్ చెప్పిన ఈ మాటలు వింటే చాలు, ఈ చట్టం పవరేంటో మనకర్థమైపోతుంది. రామయ్య, మన దేశం చట్టం మన ఊరికే పరిమితం కాదురా. ఒక భారత పౌరుడు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఈ చట్టం నీడ వాడి వెంటే వస్తుంది.
దీనికి రామయ్య అడిగే ప్రశ్న మనందరి మదిలో మెదిలేదే. అంటే అక్కడ తప్పు చేస్తే ఇక్కడ కేస్ ఫైల్ అవుతుందా అని? ఎస్, ఎగ్జాక్ట్లీ అదే పాయింట్. చివరగా సురేష్ చెప్పిన ఈ ఒక్క మాటతో ముగిద్దాం. చట్టమంటే చిన్నపిల్లాడి చెయ్యి కాదురా, యావత్ దేశాన్ని కాపాడే ఒక భుజం. ఈ మాట చట్టం ఉద్దేశాన్ని, దాని బలాన్ని ఎంత అద్భుతంగా చెబుతుందో కదా.